ఆత్మకూరు మండల కేంద్రంలో సన్నబియ్యం లబ్ధిదారుడి ఇంట్లో భోజనం చేసిన ఆలేరు నియోజకవర్గ శాసన సభ్యులు బీర్ల అయిలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు మండల కేంద్రంలో కూరెళ్ల అనిత అనిల్ కుటుంబంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు MLA బీర్ల అయిలయ్య, యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అందిస్తున్న సన్నబియ్యంతో భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆడెం సంజీవరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బియ్యం మంచిగా ఉన్నాయన్న. అప్పుడు బంగ బియ్యం తింటుంటిమి, ఇప్పుడు దొడ్డు బియ్యం సన్న బియ్యం తోటి మంచిగా తింటారు మా పిల్లలు. ఇట్లా మాకు రేవంత్ రెడ్డి సార్ ఇస్తుండు. అన్నిటికీ మాకు ముందుండి మంచిగా అన్నీ చేస్తుర్రు. మాకు ఆలేరు నుంచి ఆయన కూడా మాకు అన్ని పథకాలు చేస్తుర్రు. మంచిగా అనిపిస్తుంది అన్న. మాకు ఏదైనా హాస్పిటల్ పోవాలన్నా కానీ, లేకపోతే ఏదన్నా ఏదైనా కానీ మేము పోగలుగుతున్నాం. మంచిగా అనిపిస్తుంది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.